ఉన్నతంగా వాడబడే దైవజనులే, ఎవరి స్థాయిలో దేవుడు ఎవరికి ఇచ్చిన కృపకొలది. ఇక విషయానికి వెళితే నా పేరు పాస్టర్ జాన్ వెస్లీ. నేను పాస్టర్ యోహాన్ గారి అబ్బాయిని, నేను మీకు తెలుసు. ఈ కార్యక్రమం కొరకు నాకు చాలా చిత్ర విచిత్రమైనటువంటి కాల్స్ వచ్చిన్నాయి, ఇప్పుడు వస్తానే ఉన్నాయి. నువ్వు వాళ్ళకి సంబంధం ఏంటి, నువ్వు ఆయనకి ఏమవుతావు అని. నేను అన్నాను, బావగారిని అవుతానన్నా. ఎట్ట బావగారు అవుతావు అన్నాడు అప్పుడు. ఇలాగ చిత్ర విచిత్రమైన ప్రశ్నలు. కాబట్టి నాకు ఆయనకి వ్యక్తిగతంగా ఏ బంధుత్వం లేదు. కేవలం ఆ రోజు ఇక్కడికి వచ్చి చూస్తే ఆ పరిస్థితి అంతా మీకు తెలుసు. ఇక్కడికి ఆ రోజు వచ్చిన వాళ్ళు, సాయంత్రం వచ్చిన వాళ్ళు, నేను వచ్చేసి రవణ్ ఉన్నారు, ఇంకా సంధ్య సిస్టమ్ తమ్ముడు అంబే, తను, ఇంకా కొంతమంది దైవజనులు. అది చూసి సరే అంత గొప్పగా ప్రపంచవ్యాప్తంగా వాడబడిన దైవజనుడు ఇంత చిన్నగా చేయడం ఇష్టం లేక ఆ రోజుకు మాత్రమే ఇనిషియేట్ తీసుకుంటున్నానని చాలా క్లియర్గా చెప్పాను. నేను ఫ్యూనరల్ సంబంధించిన ప్రతి కార్యక్రమం వరకు మాత్రమే నేను చేయగలుగుతానని చెప్పాను. ఆ రోజు ఇంచుమించు అన్ని కార్యక్రమాలు చేయడానికి ప్రభు నాకు మైకిల్కి దేవుడు సహాయం చేశారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక బిల్లు పెండింగ్ ఉంది, అది నేను ఇవ్వాలి. అంటే ఫోన్ ట్రాన్సాక్షన్స్ మీకు తెలుసు, 200 లిమిట్ ఉంటుంది, దాని లోపే అయిపోయింది. 200 లిమిట్ కూడా రాలేదు. దానికి గల కారణం ఆ రోజు ఫోన్పేలో మెసేజ్ పెట్టిన వాళ్ళు కూడా ట్రాన్సాక్షన్ అయిపోయినట్టుగానే అవుతుందని తర్వాత తెలిసింది నాకు. ఉట్టి హాయ్ అని, ఇది మీదా కాదని నెంబర్ అడగటం కొరకు దానివల్ల నేను అన్నకి నేను అమౌంట్ డైరెక్ట్గా పంపించడానికి అవకాశం లేకుండా ఉండింది. కాబట్టి దేవుని కృప ఆ ఒక్క బంధాన్ని. రెండోది, నాకు చాలా సంవత్సరాల క్రితం సుధాకరణ ద్వారానే నాకు జోసెఫ్ గారు పరిచయం అయ్యారు. ఆ రోజు వారిని ఇంటికి తీసుకొచ్చారు. అన్న మీరు మీ సంఘాల్లో వాడుకుంటే బాగుంటుంది అంటే, మా సంఘాల్లో 64 సంఘాల్లో తెలంగాణలోను ఆంధ్రాలో ఎక్కడెక్కడైతే దేవుని కృపను బట్టి కట్టు మా నాన్నగారు ఇవి కట్టారు వాటన్నిటిలో. ఆ తర్వాత పాపని, తనప్పుడు నా రెండో కూతురు, నా కూతురు వయసు ఆ పాపది, నా కూతురు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, పాప కూడా డిగ్రీ ఫస్ట్ ఇయరే. క్రిస్మస్కి తీసుకెళ్ళాను నేను, వాళ్ళు గుర్తుండాలి అమ్మాయికి కూడా, పాస్టమ్ గారు కూడా. అంతకు ముందు ఆ తర్వాత ఏ మంచి పండగలు వచ్చినా సరే నేను గుండుగోలు తీసుకుని వెళ్ళటం, నేను చేయాల్సింది చేయడం. నా ముగ్గురు పిల్లలతో పాటు ఆ పాప కూడా ఒకే రకమైన డ్రెస్సులు కొన్నాను, వాళ్ళు గుర్తుండాలి. సరే, కాబట్టి ఇలాగున అప్పటి నుంచి ఈ బంధం ఉంది. ఆ ఒక్క ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేశాం. లైవ్లో నిలబడి మాట్లాడడాన్ని బట్టి నేను ఎప్పుడు నా వ్యక్తిగత మీటింగ్స్ కొరకు, నా కొరకు ఎప్పుడు లైవ్ ఇవ్వలేదు. నేను ఫేస్బుక్ లైవ్ కానీ మిగతా నేను ఏ లైవ్ ఇవ్వలేదు నా వ్యక్తిగత మీటింగ్స్ కూడా. కానీ జోసెఫ్ గారి కోసం తీసుకుంటే బాగుంటుందని అనిపించింది. నా మాటను మన్నించి ఎంత హ్యూజ్ రెస్పాన్స్ అని అంటే, లైవ్ పెడుతుంది కాబట్టి చెప్తున్నాను. నాకు ఫోన్ చేసి స్టార్టింగ్లోనే కొంతమంది ఓం శాంతి అని మాటలు ప్రారంభించి, జోసెఫ్ గారి మెసేజ్లు మేము చూస్తాం, హైందవులు మేము చూస్తాము కాబట్టి మా తరపున ఇంత ఇస్తున్నామని చెప్పి క్రైస్తవులు కాకుండా హైందవులు ఇచ్చారు.
నేను డైరెక్ట్గా చెప్తున్నా, నా దగ్గర అన్ని అకౌంట్ సంబంధించిన ట్రాన్సాక్షన్ జరిగినటువంటి స్టేట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. క్రిస్టియన్స్ కాకుండా హైందవులు మాత్రమే 54,000 రూపాయలు ఇచ్చారు. ఎవరన్నా కానివ్వండి, ఎవరైనా కానీ, పేర్లన్నీ చెప్పడానికి సమయం కాదు, ఇందాక స్టాన్లీ అని చెప్పినట్లుగా. కాబట్టి వాళ్ళు మాత్రమే 54,000 పంపించారు. ఒక ఆయన దుబాయ్ నుంచి, ఆయన ఒక పక్కా ముస్లిం, ఆయన ఈ మెసేజ్లు ప్రతిరోజు చూస్తాడట. ఈయన మెసేజ్లు నాకు మళ్ళీ చెప్తున్నాడు, ఎరా పెళ్ళైందా, పెళ్లి చేసుకో, బాగా కొడతావు ఆయన నాకు చెప్తున్నాడు. ఇంకోటి బాగా హిట్ ఆయన చెప్తున్నారు, ముస్లిం, ఆయన చూస్తున్నారు అనుకుంటున్నాను నేను. బ్రదర్ చూస్తే కనుక ఒక్క మాట మీరు మెసేజ్ పెట్టండి, లైవ్లో చాట్ చేయండి. ఆయన అంటాడు, స్రో అవి చూస్తా వెళ్తానండి నేను, ఇలాంటి మెసేజ్ చూస్తాను, పక్కా ముస్లిం, హీఈస్ not Christian. ఆయన నాకు కొంత అమౌంట్ని పంపించాడు. ఇలాగున అనేక మంది వాళ్ళు సమర్పించుకొని పంపించారు. అన్న స్టాన్లీ అని చాలా బాగా చెప్పారు. వాళ్ళ టైంలో రూపాయి కూడా చాలా ఇంపార్టెంటే, ఆ టైంకి రూపాయి ఇంపార్టెంట్ అన్న ఆ మాట చాలా చక్కగా చెప్పారు. ఆయన చెప్తేనే బాగుంది ఆ పదాలు, నిజం ఇది. రూపాయి కూడా ఇంపార్టెంట్. 10 రూపాయలు పంపించారు, 5 రూపాయలు పంపించారు, 20 రూపాయలు పంపించారు. 20 రూపాయలు పంపించిన ఆమె నాకు దగ్గర దగ్గరగా 10 సార్లు ఫోన్ చేసింది, వచ్చిందా అని. ఎందుకంటే కంగారు, అంటే పాపం ఆవిడకి లేని పరిస్థితి. కాబట్టి వాళ్ళు సహకరించారు, పంపించారు. ఆ పంపించి అసలు నీకు ఆయన ఏమవుతాడు, చేబ్రోలుకి మీ ఊరికి ఎంత దూరం, మీరు వెళ్ళి ఎప్పుడు ఎత్తారు అని అడిగారు. కాబట్టి వాళ్ళు సహకరించాం. వాళ్ళందరూ ప్రత్యేక వందనాలు. దేవుని మహాకృపను బట్టి మైకేల్ ఇట్రండి. నేను మైకేల్ గారు, ఇది అయిపోయింది నా మాట ఇక్కడితో, నేను ప్రసంగాలు చెప్పను. మైకేల్ గారు మరియు నేను ఆ కార్యక్రమానికి ఇనిషియేట్ తీసుకొని చేయడాన్ని బట్టి, దేవుని కృపను బట్టి నా ఫ్రెండ్స్ కొంతమంది నన్ను జ్యోతిరాజ్ అన్న ఖతార్కి పంపించారు 2018 సంవత్సరంలో. ఖతార్ నుంచి కొంతమంది, నేను దుబాయ్ వెళ్ళాను, అబుదాబి వెళ్ళాను, ఇట్లా కొన్ని దేశాల నుంచి నా పర్సనల్గా ఫ్రెండ్సే కానివ్వండి, లైవ్లో చూసిన అనేక మంది దేవుని పిల్లలు మొత్తం కలిపి ఆయనకి నాకు 10,93,000 రూపాయలు పంపించారు. ఇప్పటికీ ప్రస్తుతానికి మాత్రం ఇంకొస్తాయి, ఫెయిల్డ్ అయిన కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు అనుమతిస్తే, మీరు ఓకే చెప్తే, ఇంకొక రోజు ఆగితే మిగతావి కూడా వచ్చేస్తాయి. అంటే ఫెయిల్డ్ అయినవి ఉన్నాయి కొంచెం, 500 అని, 1000 అని, 200 అని, 300 అని. మీరు ఓకే అంటే ఓ 2 రోజులు ఆగిన తర్వాత దైవజనులు, నేను జ్యోతిరాజ్ అన్నతో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నాను, అన్నతో మాట్లాడుతున్నాను, అన్న కూడా అమౌంట్ చెప్పాను నేను. నాకు మైకేల్ గారికి, నా వెనుకున్న తమ్ముడు, నా లిమిట్ ఆగిపోతే ధనుష్ అని ఒక తమ్ముడు, విజయ్ అని ఒక తమ్ముడికి, ఆ తర్వాత మైకేల్ గారి అకౌంట్ ఆగిపోతే అంటే లిమిట్ దాటిపోతే చందు అనే తమ్ముడికి, మా నలుగురు అకౌంట్స్ కలిపి ప్రస్తుతానికి మరలా చెప్తున్నా 10,93,000 రూపాయలు వచ్చాయి. కాబట్టి అది ఎలా సాధ్యమైందో మీకు తెలుసు, మిగతా వాళ్ళు తీసుకుంటే ఎంత వస్తుందో కూడా మీకు తెలుసు. కాబట్టి ఒక్క మాట మాట్లాడేటప్పుడు, ఎవరితోనైనా ఈ విషయాలు చర్చించేటప్పుడు కొంచెం సహృదయంతో, నేను వివాదాలకు వెళ్ళే వ్యక్తిని కాదు, నేను కానీ నా పని నేను చూసుకుంటూ వెళ్ళిపోతాను. కొంచెం మాట్లాడేటప్పుడు బయట వాళ్ళతో మాట ఏం చేస్తున్నారు వీళ్ళు, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కొంచెం బాధ కలుగుతుంటాయి. నా విషయంలో తమ్ముడు దినకర్ అండ్ జోయల్ రాలేదు, దినకర్ వచ్చినట్టున్నాడు, దినకర్ తమ్ముడు, వీళ్ళిద్దరూ ప్రతిరోజు ఇంచుమించు రోజుకు 2-3 సార్లు ఫోన్లు చేసి అన్న ఏంటి పని ఎంతవరకు వచ్చింది, ఆ తర్వాత అన్న సుధాకర్ అన్న, అన్న మీరు ఏం చేస్తున్నారు ఏంటని, వీళ్ళు ముగ్గురు ప్రతిరోజు ఫోన్లు నాకు నన్ను చాలా స్పందించి, నేనైతే ఎప్పటివరకు అమౌంట్లు ఎవరికి చెప్పలేదు, ఇదే చెప్పడం, ఇంకా వస్తుంది దగ్గర దగ్గరగా ఓ 12 వరకు అవుతుంది అనుకుంటున్నాను నేను. అలా అయిన మరుక్షణం మిగతా విషయాలు జ్యోతిరాజ్ అన్న గారు చెప్తారు. అన్నోళ్ళ చర్చ్ మెంబర్ బ్యాంక్ మేనేజర్ ఒక ఆయన ఉన్నారు, జ్యోతిరాజ్ అన్న గారి యొక్క చర్చ్ మెంబర్ బ్యాంక్ మేనేజర్ గారు ఉన్నారు. ఆయన సమక్షంలో జ్యోతిరాజ్ అన్నే దీనిని మానిటర్ చేసి వారి యొక్క చర్చ్ మెంబర్ సమక్షంలో నేను మరియు జ్యోతిరాజ్ అయ్య గారు మరియు రవికుమార్ గారు, మైకేల్ గారు, మేము ఐదుగురం కలిసి పిల్లల్ని తీసుకుని వెళ్ళి పిల్లల పేరున ఫిక్స్డ్ డిపాజిట్ అయిపోతున్నాం. ఓకే. తర్వాత దీనికి సంబంధించిన ఎప్పుడు ఎవరైనా నన్ను అడగచ్చు, అస్సలు అభ్యంతరం లేదు, ఇంటికి వచ్చేయండి. బ్యాంక్ స్టేట్మెంట్ సంబంధించినటువంటి ప్రతి రూపాయితో సహా నా దగ్గర ఉన్నాయి. నేను మా చర్చ్ మెంబర్స్ కూడా దాంట్లో కొంత ఎక్కువ మొత్తంలోనే వేసాం. నేను తమ్ముడు అనుకున్న, తమ్ముడు ఒకవేళ 5,30,000 వస్తే మిగతా 70,000 మనం వేసేసుకుందాం, రౌండ్ ఫిగర్ చేద్దామని అలాగే చేస్తూ వచ్చాం ప్రతిరోజు. కాబట్టి అలాంటి అవకాశాన్ని ఇచ్చారు. నేను లైవ్లో చూస్తున్న వాళ్ళందరికీ రెండు చేతులు జోడించి మీ రుణాన్ని మేము ఎట్టి పరిస్థితులు తీర్చుకోలేం, ఇది నిజం. ఎంత సహకరించారని అంటే నాకు అది ఆశ్చర్యం. నేను ఒక్కొక్కరిని, ఒక ఆయన 45,000 పంపించాడు. వాట్సాప్ మెసేజ్ చేయండి బ్రదర్, నాకు మీ నెంబర్ దీంట్లో కనబడట్లేదు ఫోన్పేలో ప్లీజ్ అని అంటే, అసలు నా జోలికి రావద్దు, నాకు ఇవ్వాలనిపించింది, మీరు నాకు thanks చెప్పాల్సిన అవసరత లేదు అని చెప్పి, అసలు నేను ఇచ్చిన సంగతి కూడా దయచేసి ఎవరికి చెప్పొద్దు, నా పేరు చెప్పొద్దు. 45,000 ఈ రోజులు ఎవరిస్తారు? 45,000 ఇవ్వడం అంటే చిన్న విషయమా? ఏమంటే మన బంధువులు అన్నామంటే పట్టించుకోలేని ఎంతమంది, అలాగున 10,000 ఒకరు, 15,000 ఒకరు, ఇట్లాగున అనేక మంది చేస్తూ వచ్చారు. నేను మరొకసారి నా నుంచి, మరి ముఖ్యంగా మా గురువుగారి దైవజనులు జ్యోతిరాజ్ అన్న గారి నుంచి, నా నుంచి, మైకేల్ నుంచి, మీకు ప్రత్యేకంగా జోసెఫ్ గారి కుటుంబం నుంచి మీరు ఎంత ఆదరించి కార్యక్రమం చేసినందుకు నేను ప్రతి ఒక్కరికి, ఇది కొంచెం లైవ్లో అందరూ తీసుకోండి, నేను thanks చెప్పాలి. మరలా లైవ్లోకి వస్తాం, ఇద్దరం కూర్చొని ఏంటి ఎంత జరిగింది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా తెలియజేస్తాం. మరొకసారి అందరికీ ప్రత్యేక వందనాలు. లైవ్ చూస్తున్న వాళ్ళకి దయచేసి దీన్ని షేర్ చేయండి. ఇంత అమౌంట్ వచ్చింది, దీనిని మేము ఒక 2-3 రోజుల్లో అమ్మాయి పిల్లల యొక్క వెసులుబాటుతనం చూసుకుని, ఇంకా ఎవరైనా పంపించనుంటే చూసుకుని, ఇంకా నాకు వస్తుందని నాకు ఒక నమ్మకం ఉంది.